Welcome to V three News, లక్ష్యం సమాజితం. ప్రస్తుతం మనం ఇక్కడ భవానీ నగర్లోని ఇక్కడ ఆ, చేవూరి ఫ్యామిలీ వారు, చేవూరి సుదర్శన్ గారు అన్నదాన కార్యక్రమాలు ఎప్పటి నుంచో నిర్వహిస్తున్నారు. మరి ఆయన మాటలోనే ఆ, విని అడిగి తెలుసుకుందాం, అసలు ఏంటి, ఎందుకు చేస్తున్నారు ఇలాగ అన్నదాన కార్యక్రమాలు, ఎప్పుడు ఇలాగా సేవలు ఎందుకు చేస్తున్నారు అనేది ఆయన మాటలోనే మీరు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఆ, స- ఈ అన్నదాన కార్యక్రమాలు చేయడానికి గల కారణం ఏంటంటే?
ఈ అన్నదానాలు చేయటంలో గొప్పతనం ఏంటంటే, ఎంత ధనికుడికైనా సరే పేదవాడికైనా సరే ఆకలి అనేది ఒకటే ఉంటుంది. అదేవిధంగా తల్లిదండ్రులు పిల్లలకి ఆస్తులు ఇస్తే ఇంకా ఇవ్వలేదంటారు. కానీ అన్నం విషయంలో వచ్చేసరికల్లా చాలు అంటారు. దీంట్లోనూ గొప్పతనం అది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. కాబట్టి ఈ అన్నం ఏదవుతుందో చాలా పె తిన్నవాళ్ళకి, ఈ పెట్టేవాళ్ళకి, తర్వాత అమ్మవారి యొక్క ప్రసాదంగా భావించి వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి అనేక రకమైనటువంటి మన సనాతన హిందూ ధర్మశాస్త్రంలో చెప్పబడింది. పూర్వజన్మతో కర్మఫలాలు ఏమవుతున్నాయో అవి తీరుతాయని కూడా చెప్పబడింది. ఈ మా పాప ఏదవుతుందో ఈ అన్నదాన కార్యక్రమాలు ఈ భవానీ నగర్లోని ఈ మహిళా మండలి యొక్క వారితో కొత్తగా ఇక్కడ చేయడం జరుగుతుంది. కానీ ఏదవుతుందో మన మల్లాపురంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా సరే అన్నదాన కార్యక్రమాలు చేయండి అంటే మేము ముందుకు వస్తాము. ఆర్థికపరమైనటువంటి ఆలోచన చేయము. ఇది మహాత్మైనటువంటి కార్యక్రమంగా భావించి ఏదవుతుందో మా యొక్క సంతానం ఏదవుతుందో చేవూరి ఉషశ్రీ గారు ఈ విధంగా చేయటం మాకెంతో గర్వకారణంగా ఉంది. మా ఆ యొక్క ఉషశ్రీ మాకు పుట్టినందుకు ఆమె ఈ యొక్క ఆర్థికపరమైనటువంటి సహకారము అందిస్తూ ఉంది. అయితే మీ యొక్క వాళ్ళ అమ్మగారు ఏమవుతుందో, ఎన్ఎఫ్సి కాలనీ ఏదవుతుందో, ఈ ఆన్లైన్ కాలనీ ప్రెసిడెంట్ ఆమె, ఆ కాలనీ ప్రెసిడెంట్ ఏదవుతున్నారో ముందు వాళ్ళని సంప్రదిస్తారు, ఏమంటే మీరు అన్నదానాలు చేస్తున్నారని. ఆ అడిగిన తడువుగా కాదనకుండా ఎమ్మటిన ముందుకొచ్చి ఆమె ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సరైన ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళందరినీ వాళ్ళ తినే వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు అందిస్తుందని చెప్పబడుతుంది. ఈ యొక్క కార్యక్రమం దగ్గర ఏదైనా సరే మేము చేస్తున్నామంటే అది మా యొక్క గొప్పతనం కాదు, పైన ఉన్నటువంటి కనబడినటువంటి వాడు ఆ భగవంతుడు ఏమవుతున్నాడో మాకు ఆర్థికపరమైనట్టు ఏదవుతుందో అందరికీ ఇస్తారు. ఆర్థికపరమైన కోటీశ్వరులు ఉంటారు, మిలీనర్స్ ఉంటారు. కానీ ఈ యొక్క అన్నదానం చేయాలన్న కార్యక్రమం ఏదవుతుందో మనసులో పుట్టడం అనేది ఆ యొక్క గొప్పతనం మా పాపకు పుట్టింది మనసులో. కాబట్టి ఏదవుతుందో ఈ వేలకు మందికి కూడా కిందసారి వినాయక చవితి మేము పది లక్షల మందికి మేము అన్నదానం చేశాము. పది చోట్ల చేసాడు చేయటం జరిగింది. మల్లాపురంలోను, ఘాటు కుక్కడపల్లిలోను, తర్వాత గటికేశ్వర్లోను ఇలాంటివి పదివేల మందికి అన్నదానం చేశాము. అది మేము గొప్పగా చెప్పటం లేదు. కాబట్టి అలాంటి అవకాశం ఆ భగవంతుడు ఏదవుతుందో మాకు ప్రసాదించినందుకు మేము గర్వపడుతూ మేము మా త మాకు పుట్టిన యొక్క సంతానం ఏదవుతుందో ఉషశ్రీ గారు ఏదవుతున్నారో మాకు మా యొక్క చెవురు అరుణ్ గారు, చెవురు సుదర్శన్ గారికి పుట్టినందుకు మేము ఆ భగవంతుడు ఏదవుతుందో మేము ఆ యొక్క కనబడిన భగవంతుడు మేము అన్యదా మేము ఆయనకి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు అర్పిస్తున్నామండి. అదేవిధంగా ఏదవుతుందో వి త్రీగా మీరు ఫస్ట్ టైం ఏదవుతుందో ఒక లేడీ యొక్క విలేకరు వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడంలో కూడా మేము చాలా గర్వపడుతున్నాము. కాబట్టి ఇంతవరకు మేము ఆ వి త్రీ నుంచి ఆ విలే విలేకరి ఆ స్త్రీగా వచ్చి స్త్రీ యొక్క అన్నదానాలు చేస్తున్నప్పుడు స్త్రీగా వచ్చి మీరు ఇంటర్వ్యూ చేస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఆ సంస్థకి, మిమ్మల్ని, తర్వాత మీరు వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము హృదయపూర్వకమైనటువంటి నమస్కారములు చేస్తున్నామండి.
అమ్మ మీ పేరు?
చేవూరు అరుణ మిసెస్.
సుదర్శన్ గారి వైఫ్. అమ్మ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు?
దగ్గర దగ్గర ఐదారు సంవత్సరాల నుంచి అండి.
పాప పేరు మీద చేయడానికి గల పర్టికులర్ కారణం ఏంటంటే?
పాపే చేస్తానని అనుకుంది. ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే డబ్బు రూపాన్ని ఇవ్వద్దమ్మా, అన్నదాన కార్యక్రమాల వల్ల మనకి ఎంతో లాభాలు ఉంటాయి. భగవంతుడు మనకి డబ్బులు ఇచ్చాడని సరికాదు, పది మందికి మనం సేవ చేయాలన్నదే మా దృక్పథం అండి.
అలానే ఇప్పుడు అమ్మ నెక్స్ట్ మా ఇన్ని అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారంటే ఎవరికైనా ఒక డౌట్ అనేది ఉంటుంది, పాలిటిక్స్లోకి ఏమైనా వెళ్తున్నారా అని చెప్పేసి. ఏమ అలాంటి ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా మీకు కానీ మీ పాప కానీ?
లేదండి, పాలిటిక్స్ అనేదే లేదు మాకు.
ఏంటంటే మేము ఇలా ముందుకు వచ్చామంటే మమ్మల్ని చూసి పది మంది ముందుకు వస్తారని మేము ఆ భావంతో ఉన్నాం. కానీ పాలిటిక్స్లో ఎంటర్ అవ్వాలి, ఇలాంటి అన్నదానం కార్యక్రమాలు అడ్డం పెట్టుకొని మేము పాలిటిక్స్కి రావండి.
దుర్గా భవాని ఫ్రెండ్స్ అసోసియేషన్ మెంబర్ ఆ, మనతో పాటు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం అసలు ఈ అన్నదాన కార్యక్రమం ఎలా ఉంది, అలానే ఇక్కడ అమ్మవారి విగ్రహం ఎన్ని ఇయర్స్ నుంచి ప్రతిష్ఠిస్తున్నారు అనేది తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠిస్తున్నారు, పూజలు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
టూ థౌజండ్ సెవెంటీన్ నుండి చేస్తున్నామండి. మేము ఓన్లీ లేడీస్మే. మా బ్యాచ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉన్నాము. అయితే త్రీ ఇయర్స్ చేసిన తర్వాత కరోనా వచ్చింది, ఆపేసాము. ఆపేసిన తర్వాత మాకు పాత బ్యాలెన్స్ వచ్చేసి nineteen thousand seven hundred rupees ఉండే. ఇంకా ఎలా ఎలా చేద్దాము ఈ మనీతోని అని చెప్పేసి త్రీ ఇయర్స్ ఆపి ఈ సంవత్సరం పెడదాం అనుకున్నాము. చేయలేము, అమ్మవారిది అంటే మినిమం వన్ ల్యాక్ ఉండాలి. ఎలా అని టెంపుల్లో అప్పచెప్పేద్దాం ఇంకా అమ్మవారిది అని చెప్పి డిసైడ్ అయ్యాము. అయిన తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్ ఉండి అలా ఎలా వద్దు చూద్దాం అమ్మదయ, ఇంకా చిన్నగానైనా స్టార్ట్ చేద్దామని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ధైర్యంగా ముందుకెళ్ళాము. ఆ అమ్మవారు కూడా మాకు సహకరించారు. ఇప్పుడు ఈ మేడంది కూడా మాకు చెప్పారు వేరే వాళ్ళు, మీరు ఇలా ఇబ్బంది.
మీ- మీకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ చేవూరి ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఇక్కడ మేము అన్నదాన కార్యక్రమం జరిపిస్తాము అని చెప్పి అన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా అనిపించిందండి.
మీరు కాంటాక్ట్ అయ్యారా లేకపోతే వాళ్ళే మేము
మేం మేమే కాంటాక్ట్ అయ్యాము, తెలిసిందన్నట్టు ఇలా మేడం ఇలా చేస్తారు అని. సరే ప్రతి సంవత్సరం అన్నదానం పెడుతున్నాము ఇక్కడ, ఈ సంవత్సరం పెట్టలేకపోతామేమో అని బాధ ఉంటుండే. తెలియగానే వెంటనే వెళ్ళిపోయాం మేడం దగ్గరికి. వెళ్ళిపోయి ఇలా లేడీస్ చేస్తున్నామమ్మ, అన్నదానం పెడదామని ఉంది ఆశ, కానీ చేయలేమేమో అని చెప్పేసి అంటే, మీరు అలా బాధపడొద్దమ్మా, నేను చేస్తాను చూసుకుంటాను అని చెప్పేసి అన్నారు. అని మొత్తం తనే స్పాన్సర్ చేశారు. ఉషశ్రీ గారితో మాట్లాడారు, చేద్దామమ్మా అని చెప్పేసి ఇప్పుడు టోటల్ తనే చేస్తున్నారు. ఇంకా చాలా హ్యాపీగా ఉందండి. అంటే ఇలా అవదేమో అనుకున్నది అవుతుంది ఇంకా.